తెలంగాణలో మత సామరస్యం మరోసారి చాటుకుందని చెప్పుకోవచ్చు. ఇటీవల గణేష్ నిమజ్జనాల సందర్భంగా లడ్డూలకు వేలం పాటలు నిర్వహించగా భక్తులు పోటీ పడి గణనీయమైన ధరలు పలికారు. ఈ క్రమంలో నిర్మల్ జిల్లాలో జరిగిన వేలం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. స్థానికంగా ఏర్పాటు చేసిన గణేష్ మండపంలో జరిగిన ఈ వేలంలో ఓ ముస్లిం మహిళ అయిన అమ్రీన్ కూడా పాల్గొన్నారు. చివరికి ఆమెనే గెలిచి 1,88,888 రూపాయలకు గణేష్ లడ్డూను సొంతం చేసుకున్నారు. గణేష్ లడ్డూ కోసం వేలంలో ముస్లిం మహిళ పాల్గొని గెలుచుకోవటం విశేషం. ఇది తొలిసారి కాదని చెప్పాలి. గత ఏడాది ఆసిఫాబాద్ జిల్లా బాట్పల్లిలో కూడా అఫ్జల్ ముస్కాన్ జంట 13,126 రూపాయలకు లడ్డూను దక్కించుకున్నారు. ఇక ఈ ఏడాది రాష్ట్రంలో గణేష్ లడ్డూలకు భారీ ధరలు నమోదయ్యాయి. హైదరాబాద్ కీర్తి రిచ్మండ్ విలాస్ లో 10 కిలోల లడ్డు 2.32 కోట్లకు అమ్ముడై రికార్డు సృష్టించింది. అదే సమయంలో బాలాపూర్ లంబోదరుడికి లడ్డు 35 లక్షలకు లింగాల దశరథ్ గౌడ్ గెలుచుకున్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈసారి ధర మరింత ఎక్కువ కావటం గమనార్హం. రాయదుర్గంలో my home Bhuja apartments లో లడ్డు 51,07,000కు విక్రయించగా రియల్ ఎస్టేట్ వ్యాపారి కొండపల్లి దీన్ని దక్కించుకున్నారు. ఇక కొత్తపేటలో ప్రత్యేకంగా నిర్వహించిన లక్కీ డ్రాలో 333 కిలోల భారీ లడ్డు కేవలం 99 రూపాయలకే ఓ విద్యార్థి సాక్షిత్ గౌడ్ సొంతం చేసుకోవటం ఆసక్తికరంగా మారింది. మొత్తానికి గణేష్ లడ్డూల వేలం ఎక్కడైనా మతపరమైన ఉత్సాహం, సామరస్యం, ఆనందాన్ని పంచుకుంటే నిర్మల్ జిల్లాలో ముస్లిం మహిళ గెలిచిన లడ్డు ప్రత్యేక చర్చనీయాంశమైంది. ఇది తెలంగాణలోని గట్టి మత సామరస్యానికి మరో ఉదాహరణగా నిలిచింది.